ఎర్రచందనం వల్ల కోట్లు సంపాదించవచ్చని అందరికీ తెలిసిందే. పుష్ప సినిమా చూసినాక ఇంకా క్లారిటీ వచ్చింది. కానీ ఇదే ఎర్రచందనాన్ని ఒక తోటలాగా, ఒక వనంలాగా వేసి అగ్రికల్చర్ ల్యాండ్స్ని సేల్ చేస్తారంటే మీరు నమ్ముతారా? అండ్ అది కూడా కేవలం గజం 749 రూపాయలకే. అండ్ ఆల్సో ఇంకా వెరైటీ ఏంటంటే మెయింటెనెన్స్ కూడా వీళ్ళే చూసుకుంటారు, డాక్యుమెంటేషన్ కూడా అన్నీ వీళ్ళే చూసుకుంటారు, అండ్ ప్రతిదీ కూడా వీళ్ళే చూసుకుంటారు. అండ్ ప్రతిదీ ప్రాపర్ డాక్యుమెంటేషన్తో మీకు ఇస్తారు. ఒక్క 10 నిమిషాలు మీరు ఓపికతో ఈ వీడియో చూస్తే ఈ వీడియో మీకైతే చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే భూమి మీద చాలా రిటర్న్స్ వచ్చే ప్లేస్ ఇదనమాట. అండ్ ఆల్సో మీరు ఈ వీడియోని లైక్ కొట్టండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ పట్టుకొస్తా.
మీకు ఫుల్ డీటెయిల్స్ మొత్తం కూడా కొత్తగా ఒకటి లాంచ్ అవుతుంది 12th. అక్కడ అయితే మీకు మొత్తం చూపిస్తా. అక్కడ కూడా డెవలప్మెంట్ అనేది ఇప్పుడే స్టార్ట్ అయింది. వెరైటీ ఏంటంటే లాంచింగ్ డేట్ అయితే అది ఈ రోజే, కానీ దీనికంటే ముంగల్నే ఫ్లాట్స్ అన్ని కూడా బుక్ అయిపోయినాయి. సరే, బుక్ అయినప్పుడు మాకెందుకు చెప్తున్నాం అంటే నెక్స్ట్ ఫేజ్ 13 ఉంది, దానికోసం మేము చెప్తున్నాం. ఇది కూడా ఫేజ్ 5, ఫేజ్ 5లో 2 ఇయర్స్ మొక్కు ఉంది. అలా ప్రతి ఫేజ్ని వీళ్ళు డెవలప్ చేసుకుంటూ వస్తారు. అండ్ ఈ ఎర్రచందనం ఎంత ఇంపార్టెంట్ అనేది మనం ఒక మాటలు చెప్పాలంటే పుష్ప సినిమా ఒక్క 10 నిమిషాలు స్టార్టింగ్ చూసేస్తే మీకు అర్థమైపోద్ది. ప్రతి దాంట్లో ఉంది, మెడిసిన్లో ఉంది, టెక్నాలజీస్లలో వాడతారు, కాస్మెటిక్స్లో వాడతారు. సో ప్రతి దాంట్లో ఎర్రచందనం వాడతారు. అందుకోసమని ఇది అంత కాస్ట్లీ. ఇది ఇప్పుడు ఈ సైజులు ఉంది, ఇంకోటి సైజు అంటే మనకు పెద్ద సైజు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాం. ఆ రేంజ్ సైజ్ వచ్చిందంటే మీరు ఇందులో ఇన్వెస్ట్ పెట్టిన ప్రతి రూపాయి కూడా 10 రూపాయలు మారచ్చు, 50 రూపాయలు మారచ్చు, 100 రూపాయలు మారచ్చు. మీ ఒక్క రూపాయి అన్ని రెట్లు మారచ్చు. అది చెట్టు సైజు పెరిగేదాన్ని బట్టి. సరే, చెట్టు ఎక్కడ పడితే అక్కడ పెరగదని మీకు ఒక డౌట్ ఉండొచ్చు. అందుకోసం వీళ్ళు స్పెషల్గా ఈ ల్యాండ్నే ఎంచుకుంటారు. ఇక్కడ ఈ ల్యాండింగ్ సరౌండింగ్స్లోనే వీళ్ళైతే ఈ బిజినెస్ అనేది చేస్తారు. Because ఈ రెడ్ సాయిల్ అనేది, ఇక్కడున్న రెడ్ సాయిల్ అనేది కేవలం ఈ ఎర్రచందనం ఇవి పండడానికే బాగా యూజ్ అవుతుంది. ఈ అంతా మనం సినిమాలో కూడా ఉంటాం. అసలైన ఎర్రచందనం సింహాచలం అడవిలల్లా, నల్లమల్ల అడవిలల్లా వీటిలోనే దొరుకుతుంది. సో ఇదంతా కూడా నల్లమల్ల ఫారెస్ట్కి చాలా దగ్గర. సో అందుకోసమే వీళ్ళు ఇక్కడ ప్రాజెక్ట్స్ అయితే స్టార్ట్ చేసారు. అండ్ ఇప్పటికి ఫేజ్ 12 దాకా అయిపోయింది, నెక్స్ట్ ఫేజ్ 13. సో మనం పోయి అసలు ఆ పెద్ద చెట్లు ఏ సైజు ఉన్నాయో కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ ఆ ప్రాజెక్ట్ ఎలా ఉంటుందో కూడా చూద్దాం.
ఈరోజు మనం ఎన్ఎస్పి ప్రాజెక్ట్స్లో ఉన్నాం. ఇక్కడ ఉన్న హైలైట్ ఏంటంటే దాదాపు ఫేజ్ 12 వచ్చేసి 120 ఎకర్స్ ఉంది. ఈ ఎకర్స్ అంతా కూడా టోటల్ బుక్ అయిపోయింది. And today is the launch date. Launch date కంటే ముందర కూడా బుక్ అయిందంటే ఇక్కడ ఏదో స్పెషాలిటీ ఉంటుంది కదా, అది ఏందో కనుక్కుందాం. హాయ్ సార్, అసలు ఇక్కడ ల్యాండ్ అనేది ఎలా సేల్ చేస్తారు and what is the process, మొత్తం ఇన్వెస్ట్మెంట్ అనేది ఎలా పెట్టాలి, ఎంత ఒకసారి మాకు క్లియర్ డేటా ఇవ్వరా?
యా, ఓకే సార్, హాయ్ అండి. నా పేరు Ravi Seshirajulu, senior director, Navyasai projects private limited. ఈ యొక్క ఫేజ్ 12 అయ్యన్నపాలెం ప్రాజెక్టుకు సంబంధించిన ఒక ప్రభంజనం ఏంటంటే, రియల్ ఎస్టేట్లో ఒక ప్రాజెక్ట్ని లాంచ్ చేసి అక్కడి నుంచి క్యాంపెయిన్ చేసుకుంటూ సేల్స్ చేస్తే ఒక 6 నెలలకో సంవత్సరానికో 100 ఎకరాలు అమ్మగలుగుతారు. కానీ ఒక విచిత్రం, ఇక్కడ లాంచింగ్ అనేది లాంఛనప్రాయం మాత్రమే.
ఒక రోజు ముందుగానే సెప్టెంబర్ 14, 2024 వరకే ఈ 124 ఎకరాల ప్రాజెక్ట్ కంప్లీట్గా 100% సోల్డ్ అవుట్ చేయడం జరిగింది. That is record in real estate with NSP. ఎందుకు అంటే మీరు చూస్తున్న మట్టి, ఈ యొక్క మట్టిలో ఎర్రచందనం పండుతుందని scientifical reports Indian Agriculture Council వారు, అలాగే ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీ, కృషి విజ్ఞాన కేంద్రం వాళ్ళ యొక్క భూమిని పరీక్షించి ఇక్కడ ఉన్నటువంటి రేర్ ఎర్త్ మినరల్స్ ద్వారా ఎర్రచందనం ఈ సాయిల్లో మాత్రమే ఈ నల్లమల అలాగే శేషాచల పర్వత ప్రాంతాలు పెడిందని ఒక సైంటిఫికల్ రిపోర్ట్ ఆధారంగా భూమిని మేము టెస్ట్ చేయించి ఆ తర్వాత యొక్క భూమిలో భూమి మొత్తం కంపెనీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకొని ఫామ్ 1B enter చేయించుకొని మీరు చూస్తున్నారు. మొక్కల్ని కూడా మనం ఇక్కడ లాంచింగ్ రోజునే 80% మోర్ దాన్ డెవలప్మెంట్ అయిపోతుంది. మొక్కను కూడా నాటి ప్రతి ఒక్క కస్టమర్కి ప్రతి ఒక్క మొక్కకి 300 రూపాయల చలన మేమే కడుతూ security, CC camera, solar fencing, అలాగే జియో ఫెన్సింగ్. రియల్ ఎస్టేట్లో ఇప్పటిదాకా ఏ కంపెనీ కూడా ఒక ఇండివిజువల్ ప్లాట్కి జియో ఫెన్సింగ్ ఇవ్వలేదు. అది మా వల్లనే సాధ్యమవుతుంది, మేమే చేయగలుగుతున్నాం. మా యొక్క చైర్మన్ సిఎండి గారు అలాగే సాన నారాయణ రెడ్డి గారు ఈ యొక్క ప్రాజెక్ట్ని ఒక వ్యాపార దృక్పథంతో కాకుండా ఒక సోషల్ మోటో తోటి ఈ ఎర్రచందనం అనేది ఎక్కడైతే ఉంటుందో అక్కడ వర్షపాతం బాగుంటుంది, అలాగే బయోడైవర్సిటీ ఉంటుంది. రాబోయే తరాలకి అందరూ డబ్బు సంపాదించి పిల్లలకు ఆస్తులు ఇవ్వచ్చు, చదువుని ఇవ్వచ్చు, ఉన్నత హోదాలను ఇవ్వచ్చు, కానీ స్వచ్ఛమైన గాలిని ఎవరు ఇవ్వలేరు. అది మేము చేసే యొక్క రెడ్ శాండల్ ఫామ్ ల్యాండ్ ద్వారా ప్రకృతికి మేలు చేస్తున్నాం, భూమాతకు మేలు చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఇన్వెస్ట్ చేసిన ప్రతి ఒక్క కస్టమర్ 8 లక్షల పెట్టుబడితోటి 1 కోటి రూపాయలు మినిమం 12 సంవత్సరాల్లో చట్టబద్ధంగా లీగల్గా గ్యారంటీగా తీసుకునే అవకాశం మా దగ్గర ఉంది. అందుకే ఇది మేము ఈ యొక్క సక్సెస్ సాధించడానికి 6 సంవత్సరాలు మా ట్రస్ట్ అండ్ క్వాలిటీ అనే దాంతో మేము ఎన్నో కష్టాలని అలాగే ఎన్నో యొక్క పరిస్థితుల్ని అడ్డంకులను ఎదుర్కొంటూ ఈరోజు స్థాయికి రావడం జరిగింది. ఒక ప్రాజెక్ట్లో ప్లాట్ కొనాలి అనే ఒక కోరిక అనేది లక్షల మందికి ఉంది, కానీ ఇక్కడ వందల ప్లాట్లే ఉన్నాయి. మేము ప్రతి సంవత్సరం 1000 నుంచి 2000 ఎకరాల ప్రాజెక్టులను చేయబోతున్నాం. ఇందులో అందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటూ మీ యొక్క సపోర్ట్కి thank you sir.
Actually ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఇల్లు ఇన్వెస్ట్ చేయాలంటే ఎంతవరకు ల్యాండ్ కొనగలుగుతారు? అంటే మ్యాక్సిమం టు మినిమం అసలు స్టార్టింగ్ స్టేజ్ ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి అసలు?
ఓకే, స్టార్టింగ్ వచ్చేసి ఇక్కడ 11 సెంట్లతో కొనవచ్చండి. మనకి 11 సెంట్లు అంటే ఒక సెంటుకు 48.5 గజాలు ఉంటుంది. 532.5 గజాలతో ఇక్కడ ప్రతి కస్టమర్ ఇన్వెస్ట్ చేయొచ్చు 4,50,000 రూపాయలకి ఈ రోజున్న రేటు ప్రకారంగా. అలాగే 22 సెంట్లు, 50 సెంట్లు, 100 సెంట్లు. దాన్ని మనం డబ్బు రూపాన్ని చెప్పుకున్నట్టయితే 4.5 లక్షల నుంచి 30 లక్షల వరకు ఇన్వెస్ట్ చేసినటువంటి వాళ్ళు ఇక్కడ కోటీశ్వర్లే. మీరు పెట్టే 4.5 లక్షల పెట్టుబడికి కేవలం 12 సంవత్సరాల కాలంలో సుమారుగా 50 నుంచి 60 లక్షల రూపాయల పైబడి ఆదాయాన్ని చట్టబద్ధంగా ప్రతి ఒక్కళ్ళు లీగల్గా తీసుకుంటారు.
ఎర్రచందనం అనేది ఎంత యూజ్ ఇప్పుడు మూవీస్ ద్వారా కూడా చాలా మందికి తెలిసిపోయింది.
పుష్ప.
యా, పుష్ప ద్వారా చాలా మందికి తెలిసిపోయింది.
ఎస్,
కానీ ఇక్కడ ఇంకా మీరు ఏం చేస్తారు అంటే మీకు ఇక్కడ సెక్యూరిటీ ఇస్తా అంటారు అండ్ మీరే మెయింటెనెన్స్ కూడా చూస్తారు. అండ్ ఫ్యూచర్లో ఈ ఎర్రచందనం అనేది ఇంకా మార్కెట్ ఎలా ఉండబోతుంది అండ్ ఇక్కడ పెట్టిన వాళ్ళకి ఏ మాత్రం ప్రాఫిట్స్ ఉండబోతుంది, ఇంటూ 10 times into 20 times అదనేది మాకు క్లారిటీ ఉంది.
ఇన్వెస్ట్మెంట్ ప్రతి మనిషి సంపాదించినటువంటి తన యొక్క హార్డ్ ఎర్న్ మనీని తన పిల్లల కొరకు, తన భవిష్యత్తు కొరకు అనేక రకాలుగా ఇన్వెస్ట్ చేస్తారు. అందులో ఇన్సూరెన్స్ పాలసీలు ఉన్నాయి, పోస్టల్ డిపాజిట్స్ ఉన్నాయి, మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి, సిప్స్ ఉన్నాయి, గోల్డ్ ఉంది, సిల్వర్ ఉంది, అపార్ట్మెంట్స్ ఉన్నాయి, జనరల్ ప్లాట్స్ ఉన్నాయి. మరి ఈ అన్నిటికంటే కూడా హైయెస్ట్ రిటర్న్స్ మనకి ఫోర్బ్స్ మ్యాగజైన్ ఇచ్చినటువంటి ఒక సర్వే ప్రకారంగా గత 35 సంవత్సరాల కాలంలో భూమి మీద పెట్టిన పెట్టుబడి ఓపెన్ ప్లాట్లో 500% రిటర్న్స్ తోటి హైయెస్ట్ ప్లేస్లో ఉంది. మరి ఆ 500% కూడా మేము దానికి దాటి రిటర్న్స్ ఇస్తున్నాం. ఎలా అంటే ఇక్కడ పెట్టిన ప్రతి ఒక్క కస్టమర్కి 1200% రిటర్న్స్ మినిమం ఉంటుంది. ఎలాగో మీరు తెలుసుకోవచ్చు. 1065 గజాల ల్యాండ్ని మేము 8 లక్షల రూపాయలకి ఇస్తూ అందులో 100 ఎర్రచందన మొక్కలు పెడుతున్నాం. మీకు తెలుసు, మనకి అడవిలో పెరుగుతున్నటువంటి చెట్లు చూస్తున్నాం మనం. 12 సంవత్సరాలంటే ఒక చెట్టు నుంచి తక్కువలో తక్కువ 100 కేజీలే హార్ట్వుడ్ దిగుబడి వచ్చిన జీవో 256 2015 ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇచ్చిన జీవో ప్రకారం 21 లక్షలకి మనకి ఒక రేటు మినిమంగా అక్కడ వాళ్ళు గ్యారంటీ ఇవ్వడం జరిగింది. అలా తీసుకున్నా కూడా మీకు టోటల్గా వచ్చినటువంటి దిగుబడి 12 సంవత్సరాల కాలంలో 10 టన్నులు వస్తుంది ఒక చిన్న ప్లాట్లో 1065 గజాల్లో. ఆ యొక్క 1065 గజాలు వచ్చినటువంటి 10 టన్నులకి మనకి జీవో 256 2015 ప్రకారంగా 2,10,00,000 రూపాయల మినిమం ఆదాయం వస్తుంది. మరి 2015లో ఉన్న రేటు ఇప్పటికి అలాగే ఉంటుందా? మరి ఈరోజు 2024 అంటే 2036 వరకు కూడా పెరుగుతుందా లేదా? మనకి ఈ యొక్క ప్రోడక్ట్కి డిమాండ్ ఎలా పెరుగుతుందంటే now ఏ డేస్ న్యూక్లియర్ సైన్స్లో కూడా ఇది ఒక కీ రోల్ ప్లే చేయబోతుందని చెప్పేసి మనం కొన్ని స్టడీస్ చూసాము. దానికి BARC Bhabha atomic research centre వాళ్ళు, అలాగే ఇంటర్నేషనల్ ఆటమిక్ ఎనర్జీ వియన్నాలో ఉన్నటువంటి ఆ యొక్క బ్రాంచ్ ద్వారా కొన్ని విషయాలు మనం తెలుసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఎర్రచందనాన్ని ట్రెడిషనల్గా మెడిసినల్గా వాడుతున్నటువంటి ఎన్నో ప్రూఫ్స్ మన దగ్గర ఉన్నాయి. మనకు చరక సంహిత గ్రంథం నుంచి, అలాగే ధన్వంతరి గ్రంథం నుంచి ఎన్నో ప్రాచీన ఆయుర్వేద గ్రంథాల్లో కూడా ఎర్రచందనం ద్వారా మనిషి పరిపూర్ణ ఆరోగ్యంగా ఉండొచ్చని, ఈ రోజు ఉన్నటువంటి అతి అతి భయంకరమైన సమస్య cancer, prostate cancer, breast cancer, ఇలాంటి ఎన్నో క్యాన్సర్స్ కూడా ఎర్రచందనం అనేది బాగా హెల్ప్ అవుతుందని తీసేసి మనం చూస్తున్నాం. అలాగే మోర్ ఇది వచ్చేసి మనకి బ్యూటీ అండ్ కాస్మెటిక్, ప్రతి ఒక్కళ్ళు కూడా చర్మం అనేది చాలా ఇంపార్టెంట్. దీనికి సంబంధించినటువంటి రెడ్ శాండల్కి సంబంధించిన ప్రోడక్ట్ వచ్చినటువంటి ఈ యొక్క స్కిన్ హెల్త్ అనేది దేని ద్వారా రాదు. ఇవన్నీ మీరు చూస్తున్నాయి. వీటన్నిటిని కూడా మరి మేము చెప్పడమే కాదు, ఇక్కడ మీకు భూమి అమ్మటంతో పాటు మీ ఎర్రచందనాన్ని కూడా మేమే అమ్మిపెట్టి ఈ యొక్క ఎర్రచందనాన్ని మేమే కొంటూ ఒక own industry Navyasai Exim private limited ద్వారా ఆల్రెడీ ఒక 2 ప్రొడక్ట్స్ మార్కెట్ లాంచ్ ఉన్నాం. అందులో న్యాచురల్ సోప్, హ్యాండ్మేడ్ సోప్, అది 100 గ్రామ్స్ 150 రూపీస్ మాత్రమే. అలాగే red sandal tea, red sandal tea రోజు మనం టీ తాగుతుంటాం. ఆ టీ జనరల్గా తాగే టీ ద్వారా అందులో ఉన్న చక్కెర మన బ్లడ్ షుగర్ లెవెల్స్ పెంచుతుంది, మన లివర్లో ఫ్యాట్ పెరిగిపోతుంది, అలాగే ఇండైజెషన్ అయిపోతుంది, ఆకలి చనిపోతుంది, హెపటైటిస్ సిస్టమ్ డ్యామేజ్ అవుతుందని అందరూ చెప్తుంటే విన్నాం. అక్కడ పాలు కూడా ఈ రోజున కల్తీగా చేసి అమ్మటం వల్ల ఎన్నో రకాల సైడ్ ఎఫెక్ట్స్ మనం ఫేస్ చేస్తున్నాం. కానీ ఇక్కడ ఈ ఎర్రచందనం వల్ల మీకు సుమారుగా 120 రకాల హెల్త్ బెనిఫిట్స్ న్యాచురల్గా ఎలాంటి విష పదార్థాలు లోపలికి వెళ్ళకుండా లోపల ఉన్నటువంటి టాక్సిన్స్ డీటాక్సిఫై చేస్తూ స్కిన్ ఇంప్రూవ్మెంట్ చేస్తూ లేడీస్కి ఉన్న పీసీఓడి ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తూ, అలాగే మనకి పెయిన్స్ కావచ్చు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కావచ్చు, కాన్స్టిపేషన్ ప్రాబ్లం కావచ్చు, హెడేక్, ఇలాంటి ఎన్నో మనకి చిన్న చిన్న విషయాలకి కొన్ని లక్షలు హాస్పిటల్లో పెట్టాల్సి వస్తుంది. డాక్టర్ గారు శ్రీనివాస్ గారికి ఆ విషయం తెలుసు.
అటువంటి దానికి కూడా ఇది ఒక నేచురల్ సోర్స్. మీ యొక్క రెడ్ శాండల్ ద్వారా మేము ప్రొడక్ట్స్ 100 రకాల ప్రొడక్ట్లు మార్కెట్లో తీసుకురాబోతున్నాం.
సో why not city అంటే జనరల్గా ఇప్పుడున్న యూత్ కూడా సాఫ్ట్వేర్ జాబ్స్ ఇలాంటివి చేసిన వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకుంటారు. వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ అంతా కూడా సిటీ ఉంటుంది. అక్కడని కాకుండా ఇంత దూరం వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ అనేది ఎందుకు పెట్టాలనేది క్లారిటీ ఇవ్వండి. 1 సెకండ్.
చాలా మంచి క్వశ్చన్ వేశారండి. హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేయొచ్చు, అలాగే ఎన్నో పెద్ద పెద్ద సిటీలను అక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు. ఈ రోజున ఒక సగటు మానవుడు భూమిని కొనాలి అంటే మనకి హైదరాబాద్లో మినిమం 10,000 నుంచి 50,000 రూపాయల పైనే గజం పలుకుతుంది. అక్కడ ఒక సగటు మానవుడు కొనాలంటే ఇది జరగని పని, వారి కల కలలాగానే మిగిలిపోతుంది. కానీ ఎన్ఎస్పి కేవలం 750 రూపాయలకి గజాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీకు 1000 గజాలకి 1065 గజాలు కేవలం 8 లక్షలు వస్తుంది. అదే మనం తెలంగాణ ప్రాంతంలో కానీ ఇక్కడ సిటీలో ఏరియా తీసుకుంటే వాళ్ళకి 50 గజాలు కూడా రానటువంటి ప్లేస్ ఉంది. ఇక్కడ మీకు అతి తక్కువలో దొరుకుతుంది ల్యాండ్. రెండు, ఇవాళ ఒక సగటు మానవుడు, ఒక ఎంప్లాయీ కావచ్చు, ఒక వ్యాపారస్తుడు కావచ్చు, తను కష్టపడి దాచుకున్నటువంటి డబ్బుని దాన్ని 10 రెట్లు 20 రెట్లు ఎంతో చేసుకోవాలనుకుంటే సుమారుగా జీవితకాలం సరిపోతుంది. దానికి ఎన్నో వ్యయ ప్రయాసలు, పెట్టుబడులు నష్టభయాలు, మార్కెట్లో కాంపిటీషన్, ఇక్కడ ఎదుగుతాడు అనే గ్యారంటీ ఎక్కడ లేదు. మనం దాచుకున్న డబ్బును కూడా మనం ఎన్నో చూస్తున్నాం, స్కీములు స్కామ్ల రూపంలో మార్కెట్లో పబ్లిక్ లాస్ అయిపోతున్నారు వందల వేల కోట్లు. అలాంటిది భూమి మీద పెట్టిన పెట్టుబడి ప్రపంచ చరిత్రలో the best investment on the earth is buying the land. అటువంటి దాంట్లో మేము ఇక్కడ ఈ భూమిలో మీకు ఎర్రచందన మొక్కలు ఇస్తున్నాం. ఇక్కడ ఎందుకు ఇస్తున్నాం అంటే ప్రపంచం మొత్తంలో సౌత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొన్ని పరిసర ప్రాంతాలు, నల్లమల, శేషాచల ఫారెస్ట్ ఏరియా, అలాగే ఈస్టర్న్ ఘాట్స్ ఏరియాలో మాత్రమే రెడ్ శాండల్ పండుతుంది. ఇది ప్రపంచం మొత్తానికి తెలుసు. ఇక్కడ మేము రెడ్ శాండల్ కల్టివేషన్ చేస్తున్నాము. ఇక్కడ ఒక సగటు మానవుడు ఎంత దాచుకున్నా కూడా తన 20 ఏళ్ళు 30 ఏళ్ళ సంపాదన టైంలో నెలకు ఒక 50,000 దాచుకున్నా కూడా 1.5 కోటి కంటే ఎక్కువ కాదు. మరి 50,000 దాచుకుంటే జరగని పని. ఇక్కడ ఎలాంటి రిస్క్ లేకుండా ఒక్కసారి పెట్టి మర్చిపోండి, 12 సంవత్సరాల వరకు పరిపూర్ణంగా మేమే టేక్ కేర్ చేసి అమ్మి పెట్టి డబ్బులు మీకు ఇస్తున్నాం. దీంట్లో గుడ్ will ఏంటంటే ఈరోజు డాక్టర్ శ్రీనివాస్ గారు వాళ్ళ పాపతో వచ్చారు. ఈ పాపకు ఒక ప్లాట్ కొన్నట్టయితే 12 సంవత్సరాలకి ఒక సి గ్రేడ్ క్వాలిటీ ద్వారా కటింగ్ వస్తుంది. ఈ చెట్టు ఏంటంటే ఒకసారి కట్ చేసిన తర్వాత ఇంకో 2 పంటలు కూడా దీని ద్వారా మళ్ళీ రీగ్రోత్ అనేది స్టార్ట్ కావడం జరుగుతుంది. One time investment, 3 times highest returns on red sandal, అలాగే ల్యాండ్ అప్రిసియేషన్. ఈ 4 రకాల మేజర్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి మా దగ్గర ఇన్వెస్ట్ చేయొచ్చు.